ఇది మా పల్లెటూరులోనండి వీడియో. నేను ఊరు వెళ్ళాను. ఇది మంగళవారం నాడు వీడియో అండి. ఇది మీకు ఇప్పుడు వదులుతున్నాను. మా పల్లెటూరులోన తీశాను. అయితే మార్నింగు చేపలు వచ్చాయండి. చేపలు వచ్చాయి కానీ నాకు తెలియలేదండి. అంటే నేను లెగిసాను 5 గంటలకే, కానీ నేను ఎదర డోర్ తీయకుంటాను, పెరటి వైపు అన్ని పనులు చేసుకొని ఉన్నానండి. చూడండి, బొచ్చట చేపలు అన్నీ అయిపోయాయి, ఒక్క చేప ఉన్ను. సరేనా ఒక్కదానికే కదా అని చెప్పేసి ఒక్కదాన్నే ఊరెళ్ళానండి. ఒక్కదాన్నే కదా అని చెప్పేసి తీసుకున్నాను. ఆవిడ ఎంత చెప్పిందంటే 80 రూపాయలు చెప్పింది. నాకు 40 రూపాయలకి ఇచ్చిందండి. నేను మార్నింగ్ మార్నింగ్ మీకు వాయిస్ ఇస్తున్నానండి. కొంచెం ఏదైనా ఇది ఉంటే ఎందుకు నేను వాయిస్ ఇస్తున్నాను అనేది కూడా మీకు నేను చెప్తానండి. పిచ్చుకలు చూసారు ఎంత బాగా అరుస్తున్నాయి కదా. అయితే ఏంటంటే కొంచెం మార్నింగు అన్నీ మనకి ఎక్కడైనా వస్తాయి కదండి కాయగూరలు, ఇవి అవి అని అరుస్తుంటారు. చచ్చరోలు మనకి ఇది చెత్త బండి వస్తుంది, అరుపులన్నీ పడుతున్నాయని చెప్పేసి నేను మీకు వాయిస్ ఇస్తున్నానండి. అవి నేను చూపించాను కదండి, 5 ముక్కలండి అయ్యేవి ఆ బొత్స చేప. 5 ముక్కలు ఏంటంటే ఒక తల, ఒక తోక, మధ్యలో 3 ముక్కలండి. నాకు అలాగే 5 ముక్కలు అయ్యేవండి. 40 రూపాయలు బాగుందండి. కాకపోతే మన మీద ఆ ఊర్లో చేప గట్టిగా నీట్గా ఎంత బాగుందంటే అంత బాగుందండి పల్లెటూరులో.
కడివండి. పసుపు, కారం.
మీరు చూడండి, సాల్టు, కొద్దిగా ఆయిలు, కొద్దిగా కొద్దిగా గరం మసాలా పౌడరు కొద్దిగా వేసాను. మన ఇంట్లో దాన్ని పట్టుకొని వెళ్ళానండి అక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం.
హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్ అండి.
అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఉండాలండి. మీరు బాగుంటే మేము బాగుంటామండి. ఈరోజు చేపలండి నేను ఎలా వండుతాననేది మీరు చూడండి. చాలా బాగా చేశానండి, చాలా టేస్ట్ వచ్చిందండి. లాస్ట్ వరకు చూడండి. నేను భోజనం చేసేయడం కూడా చూపించాను మీకు ఈ వీడియోలో. చూసారు కదా, అన్నీ వేసుకొని ఒక అరగంట పక్కన పెట్టుకున్నాను. పొయ్యి వెలిగించుకుంటున్నానండి. సింపుల్గా టమాటా పళ్ళు అన్నీ వేసుకొని ఇగురు వండుతున్నానండి. చాలా బాగుంటుందండి. మీరు లాస్ట్ వరకు చూడండి. ఈరోజు వీడియోలు అన్నీ చూపిస్తానండి. ఆయిల్ వేసుకున్నానండి. ఉల్లిపాయ ముక్కలు తీసుకొస్తాను ఉండండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ఒకటేనండి. నాకు ఆ ఊర్లో ఏం దొరికితే అవేనండి దొరుకుతాయంటండి. అవతల లైన్కి వెళ్ళాలటండి. నాకు అవతల లైన్ తెలీదు, నేను ఎప్పుడు వెళ్ళలేదు. మా లైన్లో షాపులు ఉన్నాయి 2, అక్కడ ఏవైనా కావాలంటే నేను తీసుకుంటానండి. అవతల పెద్ద లైన్ ఉందంట, అక్కడికి నేను ఎప్పుడు వెళ్ళలేదండి.
ఆయిల్, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. కరివేపాకు కూడా దొరకలేదండి. కొత్తిమీర అయితే ఉందండి. కొత్తిమీర కొనుక్కున్నాను లైన్లోకి వచ్చేటప్పుడు. మార్నింగ్ పువ్వులు, కొత్తిమీర, దేవుడికి పువ్వులు అన్నీ కొనేసుకున్నానండి. ఒక రోజు కొనుక్కుంటే 4 రోజులు పువ్వులు సరిపోతున్నాయండి. కొత్తిమీర, టమాటా అండి. టమాటాలు కూడా దొరికాయి, తీసుకున్నానండి. మా బావగారు వేస్తున్నారు కానీ అక్కడ ఇంకా కాయలండి టమాటాలు. ఉల్లిపాయలు వేగే వరకు మూత పెట్టుకున్నానండి కొంచెంసేపు.
ఇదిగోండి టమాటా, పెద్ద టమాటా, కొత్తిమీర. నాకు ఏది ఉంది నేను అది వేసుకుంటున్నానండి. చూపించాను కదా చేపలు, ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా పౌడరు పెట్టేసి కొద్దిగా ఆయిల్ కలిపేసి పెట్టేశాను. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కొట్టుకొని వేసుకున్నానండి. ఇదిగోండి ఏగిపోయింది. ఇలాంటప్పుడు టమాటా యాడ్ చేసుకోవాలి. ఇది కొద్దిగా మగ్గిపోవాలండి. మగ్గాక నేను ఏం వేస్తాను అనేది, ఇవన్నీ మనం అందులో వేసుకున్నాం కాబట్టి అది మగ్గాక అట్లా దానిలో యాడ్ చేయాలి.
అన్నీ వేసాం కదండి. మూత తీసి చూద్దాము. టమాటాలన్నీ బాగా మగ్గిపోయేవండి. చూడండి, చక్కగా మగ్గిపోయాయి. మూత పెట్టుకుంటే అన్నీ మగ్గిపోతాయండి. మెత్తగా అయిపోయాయి. ముక్కలు వేసాను కదా నేను టమాటా ముక్కలు, చూసారా? అంత ఆయిల్ అలా తేలిపోవాలండి. తేలిపోయాక అప్పుడు టేస్ట్ బాగుంటుంది. పచ్చి వాసన అనేది రాదండి. లేకపోతే టమాటాలు పచ్చి వాసన వస్తాయండి. చేప ముక్కలు అన్నీ పెట్టుకున్నాను కదా, కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోండి, బాగుంటుంది చేప ముక్కలు కలుపుకునేటప్పుడు. ఐదే ఐదు ముక్కలండి. కానండి నేను చెప్పలేనండి, బొంత చేప అంటే ఎంత టేస్ట్ అంటే మరి పల్లెటూరులో ఆ చెరువుల్లోనో మరి సముద్రం ఏంటో నాకు తెలియలేదండి. నేను తీసేసుకున్నానండి, అంతేనండి. మూత పెట్టేసుకుంటే బాగా మగ్గిపోతుందండి. మెత్తగా చిమ్మిలో పెట్టుకొని వండుకుంటే ఏ కూరలైనా టేస్ట్ వస్తాయండి. కొత్తిమీర మాత్రం తీసుకున్నానండి. 5 రూపాయలు అంటే ఒక కట్ట తీసుకున్నానండి.
చూసారా,
మూత తీసి చూశాను. చూసారా దగ్గరికి ఎలా ముక్క ఇదైపోయింది. సిమ్లో పెట్టుకోవాలండి ఏదైనా.
వాటర్ వేసుకోవాలి,
బేగి వంట అయిపోవాలంటే టేస్ట్ ఉండదండి. కొద్దిగా వాటర్ వేసుకోవాలి ఏదైనా సరే అండి.
సరిపోద్ది.
ముక్క ములిగే వారికి మనం వాటర్, మటన్ అయినా చికెన్ అయినా చేప అయినా ఏ కాయగూరలైనా ఏదైనా అమ్మాయిలు మీకే చెప్తున్నాను, ముక్క ములిగే వరకు వాటర్ వేసుకోండి.
ఏదైనా మొక్క ములిగే వరకు వేసుకుంటే మనకి, అంటే అమ్మాయిలు మీకే ఎక్కువ వేసేస్తారు, కొందరు తక్కువ వేసేస్తారు కదా, ఏం అవసరం లేదు.
అప్పుడు కరెక్ట్గా సరిపోద్ది. ఉడికేటప్పుడు ఎగురుతూ ఉన్నా సరే సరిపోద్ది, దగ్గరికి మనం చేసుకున్నా సరిపోద్ది.
మీరు చికెన్ అయినా మటన్ అయినా ఫిష్ అయినా ముక్క ములిగే వారికి వాటర్ వేసుకోండి, అంతే సరిపోతుంది.
అయితే నేను ఎలా చెప్పాలో మీకు తెలియదు కానండి, ఈ చేప వండిన రోజు అండి టేస్టు చెప్పలేనండి నేను.
చక్కగా ఇప్పుడు మూత పట్టుకొని సిమ్లో పెట్టుకున్నాను నేను, చూడండి.
అసలు వట్ల మాదిరిగా వచ్చేసిందండి. మరి పల్లెటూరు చేప టేస్టో తెలీదు, మరి నేను ఆ రోజు వండడం మంచిగా వండానో నాకు తెలియదు.
ఇలాగా మూత పెట్టేసుకుంటే
కానీ కూర అయితే మాత్రం అండి నిజంగా చెప్పాలా, నోట్లేస్తే కరిగిపోయిందండి.
మూత పెట్టేసుకున్నానండి. మూత పెట్టుకొని మళ్ళీ మనము కొంచెంసేపు ఉండి మూత తీసుకొని చూస్తే బాగా ఉడికిపోద్దండి.
అలాగుందండి. ఆ ఎగురుతోనే నేను అంతా కలుపుకున్నానండి.
ముక్క అనేది చెదరలేదండి. చెదరకుండా చాలా నీట్గా, నేను అసలు గరిటె కూడా పెట్టేశాను, అయినా సరే ఏమీ అవ్వలేదండి. కానీ ఒక్కదాన్ని తినేటప్పుడు ఏదోలా నాకు అనిపించిందండి. ఎందుకంటే ఒక్కదాన్ని కదండి, అందుకు. అది ఉప్పు కారం చూస్తున్నానండి. కొద్ది సాల్ట్ తక్కువ వచ్చినట్టుగా అనిపించిందండి. తీసుకొచ్చి వేస్తాను, మీకు చెప్తున్నానండి. అదిగోండి, కొద్ది సాల్ట్ తక్కువ వచ్చిందండి. ఏదైనా కొంచెం తక్కువ వస్తే దాని టేస్ట్ మారిపోతాయి కదండి. అందుకు మనం కొంచెం వేసుకుంటే బద్దకించుకుంటాను, టేస్ట్ సరిపోద్ది. అన్నీ సరిపోయేవండి, కాకపోతే కొంచెం అది లైట్గా. కొంతమందికి సాల్ట్ ఎక్కువ తింటారు, కొంతమంది సాల్ట్ తక్కువ తింటారు. మా వారికైతే సరిపోద్దండి, కానీ నాకైతే కొంచెం సరిపోలేదని వేసానండి. మా వారు కొంచెం చప్పనైనా పర్వాలేదు అమ్మాయి తగ్గించు అని అంటారు ఎప్పుడు కూడాను. అదిగోండి, నేను ఆ డోర్ తీయలేదండి. మార్నింగ్ 10:30 ఎంత అవుతుంది, డోర్ తీయలేదు, తర్వాత తీద్దాంలే అని చెప్పేసి. అటువైపు డోరు చూడండి ఎంత బాగా చూసారా, ఎంత బాగా ఉడుకుతున్నాయి కదండి. అయితే నేను టమాటాలు వేసుకొని ఇగురు చేసుకున్నానండి, ఇగురు కర్రీ అండి. ముక్క చూడండి ఎంత బాగుందో, రాయిలాగా ఉందండి ముక్క, అస్సలు చెదరలేదండి చేప. నేను ఫస్ట్ టైం అండి బొంత చేప కర్రీ చేయడం. మరి అందరూ అన్నారు బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది అని అన్నారు. అలాగేనండి, నిజంగా చెప్పాలంటే చేపలాగా అనిపించలేదండి, అంత టేస్ట్గా ఉందండి. సింపుల్ అండి, ఏముంది 40 రూపాయలతో చూడండి ఎంత బాగా చేశానో. కొత్తిమీర 5 రూపాయలకి పెద్ద కట్ట ఇచ్చారు, కానీ మా కళ్ళం దగ్గర ఉందంటే నేను వెళ్ళలేదండి, టైం అయిపోతుందని కొనేసాను. లైన్లోకి వస్తే కొద్దిగా ఉంచేసాను, కొద్దిగా వేస్తున్నానండి. పెద్ద కట్ట ఇచ్చారు. ఆ తర్వాత మా వాళ్ళు దెబ్బలాడారు, ఎందుకు కొనుక్కున్నావు, కళ్ళం దగ్గరికి వెళ్ళలేకపోయావా అనేసి. చూడండి కూర ఎంత బాగుంది. వేస్తానండి కొత్తిమీర. రైస్ అండి అటువైపు చేసాను, ఫస్టే రైస్ చేసాను, తర్వాత కూర చేశానండి. అదిగోండి నైట్కి మధ్యాహ్నంకి అండి రైసు ఇంకా మిగిలిపోద్దండి. ఇప్పుడు మధ్యాహ్నం అయ్యిందండి, 1:15 1:30 అవుతుందండి.
చూసారా ఎంత గుమగుమలు గుమగుమలాడిందండి కూర నిజంగాను.
మళ్ళీ కూర ఏం చేశానంటే కొద్దిగా ఎచ్చబెట్టానండి. అంటే తెల్లవారు చేసాను కదా, వేడిగుంటే బాగుంటుందని చెప్పేసి మళ్ళీ మూత పెట్టుకొని పొయ్యి వెలిగించుకొని మళ్ళీ నేను కర్రీ ఎచ్చబెట్టానండి.
ఎదరావిడ వచ్చింది, ఒక ముక్క అడిగింది, ఒక ముక్క ఇచ్చేసానండి. మధ్యాహ్నం కొద్దిగా ఎగురు ఒక ముక్క ఇచ్చేసానండి.
కర్రీ కొద్దిగా వేడి చేసుకుంటే తినాలనిపిస్తుందండి చలికాలం. ఉదయాన్నే చేసాను కదా, 11 అయింది నేను చేశాను. మళ్ళీ 1 గంట దాటిపోయింది. 1 గంట అయిపోయింది కదా అని చెప్పేసి కొద్దిగా నేను ఏం చేశానంటే పొయ్యి వెలిగించుకొని సిమ్మిలో పెట్టుకొని అచ్చబెట్టుకుంటే చాలా బాగుందండి. రైస్ వేసుకుంటున్నానండి. మరి ఒక్కదాన్ని ఏంటో నాకు అర్థం కాక ఇవన్నీ చేశానండి. లేకపోతే ఎప్పుడు నేను రైస్ ఇచ్చేయను.
మరి నేను తినేసాక ఆవిడ వచ్చిందండి. ఏం చేస్తున్నావు అని ఎదురింటి ఆవిడ, మాకు తెలిసిన ఆవిడేలేండి. ఆవిడ ఏంటంటే చేప వండేసావా అని నన్ను, చేప వండేసానమ్మా అని అన్నాను. పిన్ అవుతుందిలేండి ఆవిడ. అయితే ఎలాగొండావు అని అంటే తెచ్చి నేను తినేసాక 2 ముక్కలు వేసుకున్నానండి, 3 ముక్కలు ఉంచాను కదా, అందులో 2 వేస్తుంటే వద్దమ్మా రాత్రికి ఉంచుకొని ఒక ముక్క ఎగురు వండితే తర్వాత సాయంకాలం వచ్చి అమ్మా మాలతమ్మ ఎంత బాగా వండావో అని చెప్పేసి ఆవిడ నాకు నిజంగాను పొగిడేసిందండి. ఎవరమైనా అంతే కదండి, పొగిడితే పొంగిపోతాం, బూరి పొంగిపోయినట్టు పొంగిపోతాం. పొగడకపోయిందనుకో ముఖం ఏదోలాగా వెళ్ళిపోద్ది. అదిగోండి వచ్చానండి. వచ్చి ఆకలేసేస్తుందండి, టిఫిన్ లేదండి. అక్కడ టిఫిన్ దొరుకుతుందో దొరకదో నాకు తెలియదు కదండి. నేను తెల్లవారి డైలీ ఉన్నన్నాళ్ళు కూడాను వారం రోజులు కూడా ఒక్కరోజు చేసుకున్నానండి సేమియా ఉప్మా. కొన్ని రోజులంతాను వేగం అన్నం తినేసేదాన్నండి వండుకొని, ఇంకా అలాగే వండిపోయేదాన్నండి. ఒక్క ముద్ద తిన్నానండి, అస్సలు నాకు ఎంత అబ్బా ఎంత టేస్ట్ అనిపించిందండి కూర. నేను చెప్పడం కాదండి, ఎదిరింటి ఆవిడే చెప్పారండి. సాయంకాలం వచ్చింది, మాలతమ్మ ఎంత బాగా చేసావో కూర, చాలా బాగా చేసావు అని అన్నది. ఏం కూర ఇచ్చానని అలాగ అంటున్నావు అని అన్నాను నేను. కాదమ్మా దేవుడి సాక్ష్యమ్మ, చాలా బాగా చేసావమ్మ కూర అనేసి. బాయ్ అండి అందరికీ, బాయ్ అందరు.